Welcome to newtv telugu. రాజధాని నిర్మాణంలో భాగంగా ప్రభుత్వం ప్రకటించిన రెండవ ల్యాండ్ పూలింగ్ కు వ్యతిరేకంగా అమరావతి పరిధిలోని నిడుముక్కల గ్రామానికి చెందిన ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జంజన కోటేశ్వరరావు ప్రభుత్వాన్ని పలు డిమాండ్లు చేశారు. గత పన్నెండు రోజులుగా నిరసన దీక్ష చేస్తున్నప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు ముందుగా ఎకరాకి కోటి రూపాయల నష్టపరిహారం గిఫ్ట్గా ఇవ్వాలని, అనంతరం అభివృద్ధి చేసిన ప్లాట్లు అప్పగించాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజలకి, రాజధాని రైతులకి, రైతు కూలీలకి, కార్మికులు అందరికీ కూడా ఈ రాజధానిలో అన్యాయం జరుగుతూ ఉంది. ఈ సెకండ్ పూలింగ్ రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వమని చెప్పి మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ సెకండ్ పూలింగ్ ఈ పూలింగ్ రైతులందరికీ కూడా రైతు కార్మికులకి నెలకు పదివేల రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రధాన డిమాండ్లు అయ్యే ఏది ఏమైనా తొందరగా నిర్ణయం తీసుకొని ప్రజలకి, రైతులకి న్యాయం చేయమని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నా.